అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. రచన డాక్టర్ సూరపరాజు విఎస్ కిషోర్ కుమార్ గారు. అది బిర్లా ప్లానెటోరియం ఎప్పుడూ సందర్శకులతో కళకళలాడుతూ ఉంటుంది. అందులో షోస్ వీక్షించేందుకు పిల్లలు ఉత్సాహంగా తల్లిదండ్రులతో వస్తూ ఉంటారు. ఒక పెద్ద కారు వచ్చి ఆ ప్లానెటోరియం పార్కింగ్లో ఆగింది. అందులోంచి ఒక 60 ఏళ్ల ఆజానుబాహుడు దిగాడు. అతని రూపం చూస్తే ఓ 10 ఏళ్లు తక్కువే అన్నట్టుగా కనపడతాడు. అతని పేరు అరుణ్ కుమార్. తలకు రంగేసి ట్రిమ్గా తయారై ఎవరినో కలిసేందుకు అన్నట్టుగా వడివడిగా అడుగులు వేసుకుంటూ వచ్చి అక్కడున్న చెట్టు కింద సిమెంట్ గట్టుపై కూర్చున్నాడు. చేతికున్న గడియారం వైపు చూశాడు. సమయం 6 అయింది. సాయంత్రం సూర్యుని కిరణాలు మేనిని తాకుతున్నాయి. ఎవరో వస్తారన్నట్టుగా అతను చూపులు ఎదురు చూస్తున్నాయి. ఓ 10 నిమిషాలు గడిచాయి. అక్కడికొక ఆటో వచ్చి ఆగింది. అందులోంచి ఒక 60 ఏళ్ల యువతి దిగింది. ఆమె కూడా సన్నగా నాజూకుగా ఒక 50 ఏళ్ల యువతిలాగా చూపరులను ఆకర్షించేటట్టు పచ్చని మేని ఛాయతో మెరిసిపోతూ హుందాగా అరుణ్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చేసింది. ఆమెను తనివి తీరా చూస్తూ అతను లేచి నిల్చున్నాడు రమ్మని ఆహ్వానిస్తూ. ఆమె అంత వయసులోనూ సిగ్గుపడుతూ హలో అంటూ పలకరించి అతని పక్కన వచ్చి కూర్చుంది. ఆమె పేరు ఆమని. పక్కనే కూర్చున్న ఆమె మేని పరిమళం అరుణ్ చుట్టూ తిరిగి అతన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది. తలలో అతని కోసం ప్రత్యేకంగా పెట్టుకొచ్చిన మల్లెపూలు అతని వంకే చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుతూ గారాలు పోతున్నాయి. అరుణ్ కన్నా ఆమని వయసులో కొన్ని నెలలు పెద్ద. వారిరువురు ఒకే బ్యాంకులో పనిచేశారు. ఓ 15 ఏళ్ల క్రితం యాదృచ్ఛికంగా ఆమని డిపార్ట్మెంట్కి అరుణ్ మేనేజర్గా వచ్చాడు. తొలి పరిచయంలోనే ఇరువురు మనసులు దగ్గరగా మాట్లాడుకున్నాయి. అరుణ్కి తెలుగు రచనలు చేయటం చాలా ఇష్టం. వాటికి ఆమని తొలి పాఠకురాలుగా మారింది. అతని రచనలంటే ఆమెకు ప్రాణం. ఇరువురి భావాలు కలిశాయి. వారి బ్యాంకు వెనకే ఉన్న బిర్లా ప్లానిటోరియం దగ్గర ఏకాంతంగా కలుసుకోవటం మొదలెట్టారు. అలా అని వారి మధ్య ఎటువంటి శారీరక సంబంధం కానీ అసలు ఒకరికొకరు స్పర్శ కూడా లేదు. కేవలం ఒక గంట సేపు తాదాత్మ్యంగా మాట్లాడుకోవటం, భావాలు పంచుకోవటం, పిచ్చాపాటి మాట్లాడుకోవటం, ఓ కప్పు కాఫీనో ఒక ఐస్ క్రీమో లేకుంటే ఓ కూల్ డ్రింకో తాగి విడిపోవటం చేసేవారు. ఇలా వారిద్దరి రిటైర్మెంట్ వరకు అలా కలుసుకోవటం సాగింది. ఆమె కోసం అరుణ్ తన ప్రమోషన్స్ కూడా వదులుకున్నాడు. తనకంటే ఒక 4 నెలల ముందే ఆమని రిటైర్ అయింది. అప్పుడు అనుకున్నారు, తాము విడిపోయిన సంవత్సరంలో ఒకరోజు, అది వ్యాలంటైన్స్ డే రోజు, అదే బిర్లా ప్లానెటోరియం వద్ద కలవాలి అని. అలాగే కలుసుకుంటూ ఒక 2 గంటల పాటు సరదాగా కబుర్లు చెప్పుకుని విడిపోయేవారు. ఆ ఒక్కరోజు కలవటం తప్ప సంవత్సరంలో ఇంకే రోజు వారి మధ్య ఎటువంటి వాట్సాప్ మెసేజ్లు కానీ మెయిల్స్ కానీ ఉండవు.
కనీసం పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పుకోరు. అదో రకమైన నిబద్ధత వారి మధ్య సాగుతోంది తెలియకుండా. సంవత్సరంలో ఆ 2 గంటలు వారికి ప్రాణం, అందుకే కలుస్తారు. అదిగో మళ్ళీ ఈరోజు వ్యాలంటైన్స్ డే, అందుకే ఇక్కడ చేరారు. ఆమనిని ముద్దుగా అమ్ము అని పిలుస్తాడు అరుణ్. అలా ఒకరినొకరు చూసుకుంటూ కొద్ది నిమిషాలు గడిచాయి. చెప్పమ్ము, ఏంటి సంగతులు, అంతా ఓకే కదా అన్నాడు. అంతా ఓకే అరుణ్, పిల్లలు వారి పిల్లలు అంతా బాగానే ఉన్నారు హ్యాపీగా. నేను ఒక 6 నెలలు అమెరికా వెళ్ళి నెల క్రితమే వచ్చాను. అమ్మాయి సిరికి అబ్బాయి పుట్టాడు, నీ పేరే పెట్టాను. అంతా ఆశ్చర్యపోయారు. అదేమిటి కొత్త పేర్లు చాలా ఉన్నాయి కదా అని అడిగారు. నేను ముందే సిరి దగ్గర మాట తీసుకున్నాను అరుణ్ అని పెట్టమని. తను నా మాట కాదందు. నీ సంగతులేమిటి అని అడిగింది. ఇంచుమించు అంతే, మా వాడికి పాప పుట్టింది, నీ పేరే పెట్టాను. మావాడు నన్నే పేరు పెట్టమని అడిగాడు, అందుకని నీ పేరు పెట్టాను. దాన్ని కూడా అమ్ము అని పిలుస్తాను. అందరికీ ఆ పేరు నచ్చింది, అందరూ దాన్ని అమ్ము అని పిలుస్తున్నారు. ఆ మాటలకు ఆమని బుగ్గలు ఎర్రగా మారాయి. అరుణ్ వెళ్ళి 2 ఐస్ క్రీములు తెచ్చాడు. ఆమనికి ఇష్టమైన ఫ్లేవర్ తెచ్చి తనకు అదే తెచ్చుకున్నాడు. అలా ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటూ వదలలేక వదలలేక మూగ భాషలు చేసుకుని హ్యాపీ వ్యాలంటైన్స్ డే మనసారాగా చెప్పుకుని విడిపోయారు. మరో సంవత్సరం వేచి ఉందామనుకుంటూ. అందమైన భావాలు, మనసులో దాగి ఉన్న సంతోషాలు, అదే నిజమైన హ్యాపీ వ్యాలంటైన్స్ డే. ప్రేమ ఇది మౌనంగానే యుద్ధం చేస్తుంది. రెండు మనసులను ఒకటిగా చేసి వారిని గెలిపిస్తుంది. అరుణ్ మనసులో దాగి ఉన్నది ప్రేయసి కాదు, ఒక అందమైన స్నేహితురాలి చిరునవ్వు. ఆమని కళ్ళల్లో మెదిలేది అరుణ్ రూపం కాదు, తన సంతోషాన్ని ప్రతిరూపంగా మలిచిన ఒక అందమైన పుస్తకం. మనం ప్రేమించే వ్యక్తి ఎప్పుడన్నా ఎక్కడున్నా సరే ఎవరితో ఉన్నా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకునేదే నిజమైన ప్రేమ. వారి పెదవుల మీద చిరునవ్వే మన చిరునామా. స్వచ్ఛమైన ప్రేమ శాశ్వతంగా నిలిచిపోతుంది. అదండి కథ. వారిద్దరిది ఏమిటంటే స్నేహం ఒక అమలిన శృంగారం అంటారు చూసారా, అలాగా. అంటే ఉత్త స్నేహం మాత్రమే. మళ్ళీ ఆ తర్వాత ఫోన్లు ఉండవు, మెసేజ్లు ఉండవు. The particular day ఏదైతే ఉందో ఆ రోజు మాట్లాడుకుంటారు, వాళ్ళ భావాలు మళ్ళీ ఒకసారి పంచుకుంటారు, మళ్ళీ విడిపోతూ ఉంటారు. చూసారా ఎంత గొప్ప స్నేహం. మనమైతేనా రోజుకో వాట్సప్పు, లేకపోతే ఓ ఈమెయిలో, లేకపోతే మెసేజ్లో రకరకాలుగా అవతల మనిషిని చీల్చి చెండాడేస్తాం మనం. కానీ అక్కడ మాత్రం చూడండి ఫ్రెండ్షిప్ అంటే ఎలా ఉందో, అలా ఉండాలి. Thank you.